దీన్ని అమ్మేసిరంట అని చెప్పేసి, దీన్ని అమ్మేసినంట, రాముని అమ్మేసినంట అని చెప్పేసి కోకు చిప్స్ కంప్లీట్ చేయాలి. నువ్వు కూలేసి గిలేసి కావాలంటే బండి మీద ఏం నడుస్తుంది? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to manatruckvlogs. మన డ్రైవర్ వచ్చిందని చెప్పేసి లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, ఎవరో కాదు మన ప్రసాదే నారాయణ. ఏం చేసిండంటే వచ్చేటప్పుడు అయితే ముందు రోజే రావాలి, యాక్చువల్లీ లేట్ అయిపోయింది ఒక వన్ డే. ఆ బండి మీద వస్తుంటే మన బస్ ఎక్కడానికి వస్తుంటే కింద పడి యాక్సిడెంట్ అయిపోయింది. ఇక్కడ మొత్తం దెబ్బ తగిలింది, ఇంకేడా తగిలింది, చేతులకి చిన్న చిన్న గాయాలు అయినాయి అనమాట. అందుకని చెప్పేసి అయినా సరే నేను వస్తాను అని చెప్పేసి మళ్ళీ ఎప్పటి నుంచో అడుగుతుండు, మళ్ళీ మిస్ అయిపోతే ఎవరన్నా వస్తారన్న ఉద్దేశంతో ఆడే వచ్చిండు. ఇప్పుడు మనకి ఇసుకకి అయితే వెళ్తున్నాం. రేట్ అయితే చాలా తగ్గిపోయింది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ఒక ఫుడ్ ఛాలెంజ్ ఉందన్నమాట. ఈ రోజు అయితే బిలాల్ మేడ్ చేయించుకోవాలి. అండ్ మన వెహికల్స్ గురించి కూడా చెప్తాను నేను లాస్ట్లో. దా జియాన్, ఈడు ఎలిఫెంట్, చిన్న ఎలిఫెంట్ ఈడు. ఈయనకి దారా పండుగాడు ఈడు. యాక్చువల్లీ ఏంటంటే చాలా రోజుల నుంచి నన్ను అడుగుతూ ఉంటారు అనమాట. వీళ్ళే కాదు ఇంకా ఇద్దరు ముగ్గురు బ్రదర్స్ కూడా ఉన్నారు. బండి మీద తీసుకోవన్నా బండి మీద తీసుకోవన్నా అని చెప్పేసి ఒకటే అడుగుతారు. ఏంటంటే బాగా ఇష్టం అనమాట, వెహికల్ పైన తిరగాలి, ట్రక్లో అట్లా ఎంజాయ్ చేయాలి మంచిగా అని చెప్పేసి. మన వీడియోలు చూసుకుంటే నాకు కూడా వెళ్ళాలన్న ఒక ఫీలింగ్ ఉంటుంది, అట్లా వీళ్ళకు ఉన్నదన్నమాట. ఎప్పటి నుంచి అడుగుతూ ఉంటాడు. ఈడైతే మరీ ఇక నన్ను చంపుతాడు వీడు. వచ్చినప్పుడు వెళ్ళా అన్న తీసుకోవా తీసుకోవదా తీసుకోవా తీసుకోవదా తీసుకోవాలి అంటే లాంగ్లో అయితే తీసుకోవాలి, ఎందుకంటే చదువుకునే ఏళ్ళు కాబట్టి వీళ్ళని తీసుకోలేము మనం. అందుకని ప్రతి ఒక్కరు చెప్తా, స్టడీ చేసేటప్పుడు స్టడీ చేసుకోవాలి. మొత్తం స్టడీస్ ఎప్పుడైతే కంప్లీట్ అయితే అప్పుడు మీరు జాబ్స్ కోసం మంచిగా ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఈ మోటార్ ఫీల్డ్ ఏం లేదు, చాలా దారుణంగా అయింది. అందుకని చెప్పేసి చెప్తా. అట్లా అని చెప్పేసి వీళ్ళకి ఒక ఇష్టం ఉంది కాబట్టి తీసుకోపోదాం అన్న ఒక ఉద్దేశంతో అట్లా ఒక రౌండ్ తిప్పుకొని వస్తా అవుటర్ రింగ్ రోడ్ సైడ్. అట్లనే అక్కడ ప్లేస్ చూసుకొని అక్కడనే వీళ్ళకి ఫుడ్ ఛాలెంజ్ కూడా పెడతా, ఒక ప్రైజ్ మనీ అనమాట. వచ్చేసి మనకి ఇప్పుడు ఏంటంటే 3000 రూపీస్ ప్రైజ్ మనీ. వీళ్ళకి ఛాలెంజ్ పెడతా అనమాట. మన ప్రసాద్ కూడా ఉన్నాడు అందులో. ప్రసాద్ ఎవరు గెలిస్తే వాళ్ళే అనమాట. ఒకవేళ నేను కూడా ఉన్నాను అనుకో, నేను గెలిచిన అనుకో ఎవరికైనా ఎవరికి డొనేట్ చేస్తాను అనమాట. ఇంకోటి కూడా ఉన్నాడు, ఇలా ముగ్గురితో పాటు ఐదుగురు ఉంటాం దీంట్లో పార్టిసిపేట్ చేద్దాం. ఫుడ్ కూడా అమేజింగ్ ఉంటుంది అనమాట, కొంచెం ఫన్నీ ఉంటుంది, different different type of foods ఉంటాయి అనమాట. అదంతా కంప్లీట్గా తినగలగాలి అది. ఓకే, ఇప్పుడైతే బయలుదేరదాం, వీలాల్మెంట్ చేయించుకొని అవుటర్ సైడ్ వెళ్ళి అది కూడా కంప్లీట్ చేద్దాం. అండ్ వెహికల్స్ గురించి కూడా మొత్తం టోటల్ అప్డేట్ అయితే ఇస్తా. చూసిరా మన ప్రసాద్ అయితే మంచి ఫన్నీగా ఉంటుంది. తాత వచ్చే వరకు మన ప్రసాదే ఉంటాడు. ఇక నెక్స్ట్ ట్రిప్ మొత్తం అంతా కూడా మనం దగ్గర ఒక మంచి టాలెంట్ ఉందన్నమాట. ఏదన్నా సాంగ్స్కి మంచి డ్యాన్స్ చేస్తాడంటే అది ఫన్నీ ఉంటుంది అనమాట. అందరు ఏంటంటే ఎగతాళి చేస్తుంటారు, లడ్డు ఉండు కదా అది ఇది అని చెప్పేసి. చాలా మంది లావు ఉన్న వాళ్ళు ఎగతాళి ఏం కదా, వాళ్ళ వల్ల ఒక 10 మంది నవ్వుకుంటారు. వాళ్ళు ఏదైనా బాధలో ఉన్నా కానీ ఇలాంటి వాళ్ళని చూసి ఫన్నీ చేస్తే నవ్వుకుంటారు అనమాట. అట్లా ఎప్పుడు కూడా ఇన్సల్ట్ చేయొద్దు, అది ఒక ఫన్నీ వేలోనే తీసుకోవాలి. మేము కూడా ఏది మాట్లాడినా ఏది చేసినా కానీ ఫన్నీ వేలోనే, ఒక నవ్వియడం కోసం మాత్రమే, ఏది కూడా తప్పు అనుకో. చూసి పొట్ట
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
వెనకాల చూడు, చుట్టూ తిరుగు. వీడు మామూలుగా కార్లు ఎక్కింది అనుకో, కార్లో ఏమవుతుందంటే వెనకాలకి ఎక్కాలి, డోర్ తీసి వెనకాలకి ఎక్కాలన్నమాట. అప్పుడు మామూలుగా మేమైతే ఇట్లా రప్పన ఎక్కుతా రప్పన దిగుతాం, ఇంకా అట్లా ఉండదు.
సాగుతుంది బండి ఇట్లా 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 లోపలికి పొట్ట ఇట్లా లోపలికి పిలుచుకుంటేనే లోపలికి ఎక్కగలుగుతాడు, లేకపోతే ఎక్కలేడు. సీట్ల ముందర సీట్ల కూర్చున్నాడు అనుకో, ఆయనకు మొత్తం సీట్ అంతా ఇట్లా ఫుల్ అయిపోతాడు. ఇంత దీనికోసం సపరేట్ ఒక సీట్ చేపియాలన్నమాట కార్లో. అన్న ఇది సరిపోతలే, సీట్ తీపిచ్చి వేరే సీట్, కొత్త కార్ కావాలంట, దాంట్లో పడతలేను వేరే కార్ కావాలంట.
కొత్త కారు, నాలుగు నాలుగు డోర్లు ఉన్నాయి.
సీట్ ఇది కూడా సరిపోతే ఇంకో పెద్ద సీట్ కావాలంట దీనికోసం సపరేట్గా. ఇది ఒకవేళ ఫ్యూచర్లో కార్ కొన్నాడు అనుకో, ఆ సీట్ తీపిచ్చేసి డ్రైవింగ్ సీట్ వేరే తీపించుకోవాల్సి వస్తుంది. ఇట్లా పెద్ద పెద్ద ట్రైలర్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది ఆటోనగర్లో, ఎందుకంటే దగ్గర దగ్గరనే ఉంటాయి కాబట్టి వెహికల్స్. రాని రాని ఇంకా రాని ఇంకా రాని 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 ఇంకా రాని ఇంకా రాని రాని ఏం కాదు రాని రాని ఇటారా. చలో రైట్. సీదా కరో సీదా కరో సీదా కరో సీదా కరో. చూసిరా రెండు టిప్పర్లు అంత ఉంటుంది సైజు. దో టిప్పర్ ఒకటేసారి రెండు టిప్పర్లు మళ్ళీ అంతా, అవి కూడా మళ్ళీ పెద్ద టిప్పర్లు. ఏడే దా దారా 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 ఎక్కు బండి ఎక్కు దారా నాయన నువ్వు బండి ఎక్కురా. ఈ బండి ఎక్కురా అంటే ఎక్కడ మరి బండి మీద ఎట్లా వస్తావురా? బండి ఎక్కంది ఇప్పుడు బండి ఎక్కరాంది బండి మీద వస్తే ఎట్లా? చిన్నగా ఎక్కురా, టైర్ పలిగిపోవాలి.
ఎక్కిరా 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 రైట్.
జర్ర అయితే పడుతున్నాడు, నా మీద పడుతుంటే జర్ర
అయిపోయి అయిపోయింది ఏం కాదు.
చూసారు కదా. ఇప్పుడు ఫస్ట్ సారి ఒకసారి బండి ఎక్కడానికే ఒకటి పట్టుకోవాల్సి వచ్చింది సపోర్ట్. ఈయన అంటే బండి మీద వచ్చి రోజు ఎక్కువ దిగుడు, ఎవడు ఎక్కియాలి ఎవడు దింపాలి. ఒకసారి దిగు, ఒకసారి దిగు, దిగురా ఒకసారి.
నువ్వే దింపాలి, నేను దిగాను, నువ్వే దింపాలి.
అరే ఇప్పుడు నువ్వు బండి మీద వస్తానవా చెప్తున్నా, బండి మీద వస్తాను.
నీ లెక్క
బండి మీద వస్తే బండి ఎక్కి దిగితేనే కారా వచ్చేది.
కాదు కాదు, నీ లెక్క, నీ లెక్కి దిగు.
ఇదేమన్నా సైకిలా లేకపోతే కారారా? బైక్ సైకిల్ కార్ అంటే ఏం కాదు, ఇది లారీ. పైకి ఎక్కాలి దిగాలంటే పర్ఫెక్ట్ రావాలి. ఇంకా క్యాబ్ మీద పట్టాలు కూడా తీయాలి. ఫస్ట్ దిగు, ఇవి వస్తేనే నీకు బండి మీద తీసుకుపోతాను, లేకపోతే లేదు.
వస్తా ఇంకా
చెప్పులే చూడు జర్ర అయితే కోసుకుపోతుండే.
ఏంటి
ఏది పెడతావు అయ్యే కాలు చిన్నగా.
దిగిరా అయిపోయిందా?
చినిగిందా పర్వన్ సపోర్ట్. ఎక్కు ఎక్కి ఇక పైకే ఇక చూస్తున్నా, ఎక్కువ వస్తుందా దిగి వస్తుందా?
ఇంకే కదా, ఇంకా ఇంకా కింద వస్తాయి ఆనందం.
మిర్రర్ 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 ఇరిగిపోతుంది రా, మిర్రర్ పట్టుకోకరా, ఇది పట్టుకోవాలిరా. ఇగో ఇట్లా పట్టుకొని ఇట్లా ఎక్కాలి, ఇట్లా ఇట్లా ఎక్కాలి.
స్టెప్ బై స్టెప్
నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు చక్కగా గిది పట్టుకుంటున్నావు, ఇది పట్టుకుంటే అద్దం ఇరిగిపోతుంది. ఈయన కూడా పెద్ద సారు, ఈయన కూడా వస్తా వస్తా అని ఇంట్లో వాళ్ళతో మాట్లాడిపిస్తాడు.
నేను కూడా వస్తున్నా.
ఏం చేయాలి? నువ్వు ఎక్కవా సారు?
రైట్,
పోతున్నాం. ఇటు పెట్టింది కెమెరా.
చలో.
ఈ కెమెరా ఎప్పుడైనా తిరుగుతలేదు, ఇక్కడ సైడ్ ఉండాలి. ఓకేనారా?
అన్నా లోపల ఏసీ పెట్టి, ఏసీ కూల్ ఏసీ కావాలి లోపల.
ఏసీ కావాలా? నువ్వు కూలేసి గీలేసి కావాలంటే బండి మీద ఏం నడుస్తుంది? చెమటలకి వానకి ఎండకి అన్నిటి తట్టుకుంటేనే లారీ మీద నడుస్తుంది.
మనం తారు ఏసీ తిప్పి ఇంట్లో ఏసీ ప్లే
కార్లో తిరిగినట్టు కాదు ఇది.
తారు ఏసీ ఉంటుందా తీసి ఇంట్లో లోపల పెట్టి
వీళ్ళకి ఏంటంటే ఎప్పటి నుంచో బండిలో తిరగాలి తిరగాలి తిరగాలని ఒక ఆశ. చూడు గిట్లుంటుంది లారీలో వస్తే.
లారీ.
ఇప్పుడు ఏమర్థమవుతుంది, గీడ ఇప్పుడే మీ స్టార్ట్ అయింది. ఒక ట్రిప్ పోయి వచ్చిర్రు అనుకో, మళ్ళీ రావణ ఆయన లారీలో అని అంటారు. మామూలుగా వీడియోలు చూసేది వేరుంటుంది. వీడియోలో ఒక రోజు జరిగిందంతా ఒక 20 నిమిషాలలో మేము కట్ చేసి కట్ చేసి మంచి మంచి క్లిప్పులు పెడతాం. అది జరిగేదంతా మీకు తెలియదుగా. రోజు మొత్తం ఎట్లుంటుంది అంటే టైర్ పంచర్ అయినప్పుడు, లేకపోతే లోడింగ్ అయినప్పుడు, పట్టాలు కట్టేటప్పుడు, తీసేటప్పుడు నువ్వు ఉత్త బండి ఎక్కుతా అందుకే నీకు ఇబ్బంది ఇబ్బంది అవుతుందిరా. పట్టాలు కట్టాలంటే ఏడవుతుందిరా నీతో? తాడు తీరి అది ఇది అని ఎంత అంత కష్టం అవసరమా? మంచిగా చదువుకొని మంచి ఏదన్నా మంచి జాబ్ కొట్టుకొని ఆగి ఇంటికాడ ఉండేదానికి అవసరమా? అయిపోయిందిరా, ఒక అప్పలా లేదు.
ఇప్పుడు ఫుడ్ ఛాలెంజ్ 5,000 3,000?
ఈడ లారీ కష్టాల గురించి చెప్తుంటే నువ్వు ఫుడ్ ఛాలెంజ్ 5000 3
అవునా, అదే ఫుడ్ ఛాలెంజ్ మనది. నేను కాంట్రాక్ట్
మెయిన్ కాంటాక్ట్ ఫుడ్ ఛాలెంజా 3000 చెప్పినా కదా.
3,000.
ఓకే, ఇప్పుడు చూస్తారు కదా పాటలు, మంచి మంచి పాటలు ఏంటంటే నా బండిలో కూర్చొని ఎంజాయ్మెంట్ అనుకుంటారు. ఎంజాయ్మెంట్ ఉండదు లారీలా. జస్ట్ మేము వీడియోలలో చూపిస్తాం, అవి చూసి ఎంజాయ్మెంట్ అనుకుంటారు. కానీ లారీ మీద వస్తే మామూలుగా ఉండదు. హార్డ్ వర్క్ మస్తు కష్టం ఉంటుంది. ఈ చెమటలకి ఎండకి నిద్ర లేకుండా ఉండాల్సి వస్తుంది. ఇప్పుడు మన చికిరి చికిరి పాటకి డాన్స్ చేస్తారు. చికిరి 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 చికిరి. ఫుడ్ ఛాలెంజ్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్స్ అన్ని కూడా పెడతాం అనమాట. ఎట్లా అంటే పిజ్జా, బర్గరు, ఇంకా వెజ్. ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే మన క్రిష్ ఇన్ పేరు, కాకపోతే క్రిష్ని ఏమంటారంటే ఈ లడ్డు గుండుగా అని చెప్పేసి జియాన్ జియాన్ అని పిలుస్తారు. చూస్తారా నోబితా, షిజుకా, ఇంకా డోరెమాన్ చూస్తారు కదా, డోరెమాన్లా ఇట్లుంటారు క్యారెక్టర్లు. షిజుకా, నోబితా, ఇంకా జియాను, సునియో ఇట్లుంటారు అనమాట. అలా సునియో గాడు ఇట్లుంటాడు ముక్కు వచ్చా, జియాన్ గాడు ఈయనలాగా ఉంటాడు. అందుకనే ఈయన జియాన్ జియాన్ అంటారు, అలానే ఉంటాడు సేమ్. వెజ్ ఐటమ్స్ అన్నీ తీసుకొస్తాం, ఏవి ఉంటాయి, Veg burger, veg pizza, veg biryani, paneer biryani, ఇట్లాంటి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ అన్ని తీసుకొస్తాం. వాటిలలో మొత్తం అంతా కూడా ఎవరైతే ముందుగా అన్ని కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నరు. వాళ్ళకి 3000 రూపాయలు ప్రైజ్ మనీ. ఇప్పుడు బండి మీద పోయేటోళ్ళకి చెప్తున్నా, బండి మీద వస్తే ఏం యూజ్ లేదు. లారీ మీద వస్తా లారీ మీద తిరుగుతా అనేది అయితే పెట్టుకోకూడదు. జస్ట్ ఏంటంటే ఎప్పటి నుంచో అడుగుతారు కాబట్టి వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఒకసారి తీసుకోపోదాం అన్నట్టుగా జస్ట్ అట్లా తీసుకుపోయి ఒక రౌండ్ అట్లా వేసుకొని వద్దాం అని చెప్పేసి ఖాళీగానే ఉన్నాం కానీ తీసుకోపోతుంది వీళ్ళని. ఎప్పుడైనా మేము ఈయనే చేపిస్తాం వీలల్మెంట్ ఎంఆర్ఎఫ్.
శ్రీ వెంకటేశ్వర టైర్స్. ఇక్కడ టైర్స్ కూడా కొనుక్కోవచ్చు, టైర్స్ కూడా దొరుకుతాయి ఎంఆర్ఎఫ్.
లోపల
కానీ మనం అపోలో వేసినాం లాస్ట్ టైం, అందుకనే ఇక తీసుకోలేదు. ఇప్పుడు వెనుక కొనినారా? అక్కడ చూసి ఇట్లా సైడ్ చెప్తా ఉంటారు అనమాట వాళ్ళు ఎటు పోవాలని. వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి మనం లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ పోవాలి. స్టీరింగ్ చూస్తారు కదా, స్టీరింగ్ వచ్చేసి మనకి ఇది ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాల్సింది ఇట్లా క్రాస్ ఉంది, సరిగ్గా కనిపిస్తలే. ఇట్లుంటే రన్నింగ్లో ఎంత స్పీడ్ పోతుందనే కనిపిస్తలే, డీజిల్ ఎంత ఉందనే కనిపిస్తలే, ఆర్పిఎం ఎంత కనిపిస్తలే, ఏం కనిపిస్తలే. ఏమైనా లైట్లు గీట్లు వచ్చినా కానీ కనిపిస్తలేదు ఏం. అందుకని మనకి స్టీరింగ్ ఇట్లా స్ట్రైట్ ఉంటే దీంట్లో నుంచి గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మంచిగా కనిపిస్తుంది. ఇట్లుంటే ఏం కనిపిస్తలేదు, ఇది అడ్డం వచ్చేసి రన్నింగ్లో లొంగవడం కూడా చూడాల్సి వస్తుంది. విలాల్మెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకపోతే మనకి స్టీరింగ్ ఒకటి స్ట్రైట్ చేయలేరు, పాన లేదంట. విలాల్మెంట్ దగ్గర కూడా పాన ఉంటే వాళ్ళు కూడా సెట్ చేస్తారు, కాకపోతే పాన లేదని చెప్పి చేయలే. మెకానిక్ దగ్గర చేయించుకోవాలి, మళ్ళీ మనం ఆటోనార్ పోవాల్సి వస్తుంది. స్టేట్ లేకపోతే ఏమంటే మీటర్లో సరిగ్గా కనిపించదు మనకి. అక్కడ యూటర్న్ చేసుకుని అక్కడ ముందర ఆపుకుంటాం. ఫుడ్ ఛాలెంజ్ అని చెప్పిన కదా, అయిపోయినాక సాయంత్రం పోయి చేయించుకొని నైట్ వెళ్తాం. ఇప్పుడు డే టైంలో అయినా కానీ వెళ్ళినా కానీ మనకు అంతా ఇబ్బంది ఇబ్బంది ఉంటుంది రోడ్ల పైన. ఫుల్ అంటే ఫుల్ వచ్చేస్తాయి బండ్లు, అందుకనే నిమ్మలంగా నైట్ వెళ్ళిపోతాం. నైట్ పోతే నైట్ నైట్ అక్కడికి చేరుకుంటాం. పొద్దుగాల టైంలో మనకి లోడింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. పొద్దున్న లోడ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే నైట్ స్టార్ట్ అయినా అంటే మళ్ళీ తెల్లారిసరికి హైదరాబాద్కి వచ్చేస్తాం. మహేంద్ర మన ప్రసాద్ బాబు ఎక్కిండు బండి, రఫ్ ఆడిస్తుండు ఇక.
గేర్లేనికి గేర్ లేక చాలా రోజులు అయింది.
ఒకటి ఎన్ని పెట్టాలి?
ఒకటి, మూడు, నాలుగు, నాలుగు.
అంతేనా? నేను ఒక్కరికి లాస్ట్ మనకి ఫుడ్ అయితే రెడీగా ఉంది. పిజ్జా, బర్గర్, కూల్ డ్రింక్స్ అన్నీ తెచ్చేసినాం, చిప్స్ గిప్స్ అన్నీ. అందరికి ఒక్కొక్కటి ఇస్తాం అనమాట. 4 మెంబర్స్ ఉంటారు, 4 మెంబర్స్లో ఎవరైతే తొందర తింటే వాళ్ళు విన్నర్స్. దరే మనోనికి ఏంటంటే ఇది జుట్టు తక్కువ ఉంది, జర పెద్ద పెడదామని జుట్టు ఇది విగ్గు తెచ్చినాం.
వచ్చింది.
ముందు పెట్టుకోరా అమ్మ. ఇప్పుడు ఎంత మంచిగా ఉంది కదా స్టైల్గా, సూపర్ ఉంది.
బాగుందా?
Veg burger, veg wrap, veg pizza ఒకటి, ఇవన్నీ 3 దనదన కంప్లీట్ చేసి ఒక కోక్ తాగేసేయాలి. అప్పుడు వాళ్ళు విన్నర్ అనమాట. ఎవరు తొందరగా కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నరు, ఎవరైతే కంప్లీట్ చేయరో వాళ్ళు ఓడిపోయినట్టు. గెలిచిన వాళ్ళకి 3000 రూపీస్ ప్రైజ్ మనీ. 1 2 3 స్టార్ట్. కానీ ధన ధన తినాలి తినాలి, ఎట్లనైనా తిని మీ ఇష్టం, అది అని ఇష్టం, ఎట్లయినా తింటాడు.
అన్న అట్లా తీస్తుంది ఏంది?
చలో, ఎవరు కావాలి ఇంకా కోకు? ఛాలెంజ్లో ఒక చిన్న మార్పు అనమాట. ఇప్పుడు మనోళ్ళు తినలేకపోతారు కాబట్టి ఒక బర్గరు, ఒక పిజ్జా కంప్లీట్ చేసి, చిప్స్ కంప్లీట్ చేసి, కోక్ తాగితే కథం, winner. Okay, last and final chips తింటే అయిపోయినట్టే ఇక. ఒక్క కొన్ని క్షణాలలో విన్నర్ ఎవరు అనేది తెలిసిపోతుంది. ఇది ఒకటే ఉందన్నమాట బాకీ. ఈ చిప్స్, ఈ ఫింగర్ చిప్స్ ఒకటి కంప్లీట్ చేస్తే విన్ అయినట్టే. ఇద్దరు ఇట్లా, ఇద్దరు డ్రాప్ అయిపోయారు, ఇద్దరు ఉన్నారు. కోకు, ఈ చిప్స్ కంప్లీట్ చేయాలి.
తిను, తిను, తిను.
కోక్ కూడా రా, కోక్ తాగేసే తర్వాత ఇది చూడు.
అరే, మొత్తం లోపల వేసుకోరా.
అబ్బా, పూర మొడా గాలి పానీ.
ఏయ్, కింద పోవద్దు మరి.
గాల్ల గాల్ల అబ్బే గాల్ల బే.
అయిపోయింది, రెండు సార్లు వచ్చింది.
ఇప్పుడు బాగా
పోల్ రా బాయ్. ఇట్లా పోతుంది రా.
अच्छा भाई, ఆగు, తొందర తొందర.
ఈడు ఏమైనా చూస్తానికే ఉన్నాడు కానీ ఇట్లా తిండిలో కూడా వేస్ట్ గారు. నువ్వు ఉరకవంటే ఉరకవు. ఒకసారి ఆడి కురికి ఈడి కురికొస్తావారా? రన్నింగ్ పోటీ పెడదాం, అట్లా గెలు. రన్నింగ్లో గెలిచినా సరే నీకు ప్రైజ్ మనీ ఇస్తాం.
అయిపోయింది.
జియాన్ విన్నర్, జియాన్ విన్నర్.
ఏడయ్యో, ఈడోటి పోయింది, ఆడ ఒకటి పోయింది, ఆడింత పోయింది, అక్కడ పడేసిన. ఇగో ఇది ఒకటి తింటారా మరి? ఇదంతా ఏందిరా? ఇది చూడు, ఇదంతా మన ప్రసాదం విన్నర్ అయ్యిండు.
లాస్ట్ ఒక్కొక్క ఒక్కొక్కటి.
తింటావా లేదా? Okay, winner is the Prasad. గెలిచాడు, 3000 రూపాయలు విన్నర్ అయ్యాడు. ఫస్ట్ విన్నర్కి వచ్చేసి ఇప్పుడు ప్రైజ్ మనీ 3000 రూపీస్ ప్రసాద్కి నేను ఇప్పుడు ఫోన్పే చేస్తున్నా. ఒకనాడు డిసప్పాయింట్ అయ్యిండు అనమాట ఫుడ్ దాంట్లో మనోడు గెలవలేడు కాబట్టి ప్రసాద్ విన్ అయ్యిండు. పాపం ఈ లడ్డు గారు గెలవలేడు అని, అన్న నాకేదైనా ఒకటి పెట్టన్నా, నాకైతే ప్రైజ్ మనీ కావాలంటే 1000 రూపీస్ ప్రైజ్ మనీ. స్టెప్ మాత్రం మంచిగా రావాలి. స్టెప్ మంచిగా వస్తే ప్రైజ్ మనీ ఇస్తాం, స్టెప్ మంచిగా రాకపోతే ఇయ్యం. ఓకేనా? ఏంటంటే చిక్రీ చిక్రీ దాంట్లో డ్యాన్స్ స్టెప్ అనమాట. Super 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 super. Dance కనుక నచ్చింది అనుకో జియాను స్మైల్ సింబల్ పెట్టుర్రి, నచ్చలేదనుకో జియాను యాంగ్రీ సింబల్ పెట్టుర్రి. ఓకే, 1000 రూపీస్ అయితే మన జియాన్కి అలా ఇంటి నెంబర్కి అయితే ఫోన్పే చేస్తున్నా, ఇంటికాడ తీసుకున్నాను చెప్పు.
879009.
గాయస్ విగ్ కూడా వేసుకున్నాం, పైసలు కూడా.
Done, completed. చాలా రోజుల నుంచి అందరూ కామెంట్ చేస్తున్నారు అనమాట, బుజ్జి గురించి చెప్పు, రాముని గురించి చెప్పు అని చెప్పేసి. వాస్తవానికైతే రెండు బండ్లు అమ్మేయడం జరిగింది. దానికి రీజన్ కూడా ఏంటంటే నేను ఒక 2 నెలలు నాకు హెల్త్ ఇష్యూ వచ్చిందనమాట. ఇయర్ ఇన్ఫెక్షన్ జరిగింది, దాని తర్వాత ఫీవర్ వచ్చిందనమాట. ఫీవర్ వచ్చిన తర్వాత అటు ఇటు దగ్గర దగ్గర ఆల్మోస్ట్ 2 నెలలు అయింది. బండ్లు నేనే చూసుకోవాలి, ఇటు నా హెల్త్ ఇష్యూస్ వచ్చిన హెల్త్ ఇష్యూస్ నేనే చూసుకోవాల్సి వచ్చింది. నాకు యూట్యూబ్ ఛానల్ లేకుండా వీడియోస్ కోసం నేను అట్లా లాంగ్ పోకుండా నార్మల్ ఇంటి దగ్గరనే ఉండి ఇసుకకెళ్ళి వచ్చిన తర్వాత ఏమవుతుంది, ఇంటికి రాగానే మనం డీజిల్ కొట్టించుకోవడం, లేకపోతే దాని పనులు చూసుకోవడం, లేకపోతే డ్రైవర్ రాగానే డ్రైవర్కి లెక్క చూసేసి శాలరీ ఇచ్చేసి పంపించేసి, ఇసుక రాగానే మళ్ళీ ఇసుక తీసుకుపోయి ఆ డంగులు అమ్ముకోవడం, లేకపోతే వేరే అడ్డలు అమ్ముకోవడం, ఇసుక రేటు మాట్లాడుకోవడం, ఇట్లా చేసుకుంటే మనకి సెట్ అవుతుంది. లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఇబ్బంది అవుతుంది అనమాట. బండ్లు తీసుకోవడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. బండ్లు 10 బండ్లు కాబట్టి 20 బండ్లు కూడా తీసుకోవచ్చు. అది ఎట్లా అంటే సివిల్ ఉందనుకో ఎన్ని బండ్లైనా తీసుకోవచ్చు, వాళ్ళే పిలిచిస్తారు నీకు. ఆ ఒక్క బండిని చూసుకొని యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసుకొని వీడియోస్ పర్ఫెక్ట్గా తీసుకొని ఒక ఇన్ఫర్మేషన్ అనేది పర్ఫెక్ట్గా అందించి మంచిగా చేసుకోవాలన్న ఒక థాట్ తోటి అవి తీసేయడం జరిగింది. మనకి పెట్టకపోవడానికి రీజన్ కూడా ఏంటంటే తీసుకున్న అన్న వాళ్ళు కూడా మనకి వద్దని చెప్పారు. వాళ్ళకు కూడా లోడింగ్స్ ఎక్కడికైనా వెళ్ళినా కానీ నాదే బండి అన్నట్టుగా ఉంటే ఆ లోడింగ్స్ దొరకడం, లేకపోతే ఏదైనా చిన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఎవరి నుంచి ఒక సాయం దొరుకుతుందో అన్నట్టుగా వాళ్ళు చెప్పకని అన్నారు. నేను కూడా అట్లనే ఉండే. మొత్తానికైతే రాముడు బుజ్జి రెండు బండ్లు అయితే అమ్మడం జరిగింది. కొనాలి అన్న ఉద్దేశం నాకు ఉన్నా కానీ నేను కొనొద్దు అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను చూసుకునే సిచ్యువేషన్ నాకు లేదు. నేను ఎంతసేపు ఉన్నా కానీ లాంగ్ వెళ్తా, వీడియోస్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మంచి ప్లేసులు చూపించాలని. ఇప్పుడు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. నేను చెప్పిన కదా, భూటాన్ వెళ్ళాలి, అండ్ ట్రైన్ జర్నీ, ట్రైన్లో కూడా మనకి వెహికల్ జర్నీ ఉంటుంది, అదొకటి. దాని తర్వాత ఇంకా వేరే వేరే ప్లేసులు కొన్ని విజిట్ అయిన ఉన్నాయి. గుజరాత్ వెళ్ళాలి, అండ్ కేరళ కంప్లీట్గా పూర్తి చేయాలి, తమిళనాడు కంప్లీట్గా పూర్తి చేయాలి, కొన్ని కొన్ని స్టేట్స్ కంప్లీట్గా తిరగని ఉన్నాయి అనమాట. చాలా చాలా ప్లేస్లకు వెళ్ళొచ్చు అనమాట. అవన్నిటి మీద కూడా మనం ఎఫర్ట్స్ పెట్టాలని అంటే మనకి టెన్షన్స్ అని ఉండొద్దు. ఈ బండ్ల టెన్షన్స్లలో ఉండడం వల్ల నేనేమవుతుందంటే దీని మీద వీడియోస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను. మెయిన్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే లైన్లో తిరిగే బండ్లకి అసలు మార్కెట్ అనేది లేదు. ఇప్పుడు ఇసుకలో తిరుగుతున్నాం కాబట్టి ఇసుకలో మార్కెట్ ఉంది కొంచెం. ఇసుకలో ఇప్పుడు మొన్న మొన్న రేట్ 2800 2900 నడిచింది. ఇప్పుడు మళ్ళీ డౌన్ అయిపోయింది, 1600కు వచ్చింది. 1600, 1700, 1800 ఏం మిగులుతుంది? చాలామంది నాకు కామెంట్ కూడా వేస్తారు, బండ్లు తీసుకోవచ్చా బండ్లు తీసుకోవచ్చా అని చెప్పేసి. ప్రాపర్గా మీరు బండ్లు తీసుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి అని అనుకునేటోళ్ళకి ఏంటంటే లోడింగ్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. మీకు లోడింగ్ ఉంది కాబట్టి బండ్లు తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి లోడింగ్ ఉంది కాబట్టి ఒక ధైర్యం ఉంటుంది. మనకి ఇసుక ఉంది, ఇక్కడ సైడ్ ఇసుక నడుపుకోవచ్చు. కానీ ఆ ఇసుక కూడా ఎప్పుడు డౌన్ అవుతుందో తెలుస్తలేదు, ఎప్పుడు పెరుగుతుందో తెలుస్తలేదు. ఎప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ చేతుల నుంచే పైసలు కట్టాల్సి వస్తుంది. నెక్స్ట్ మంత్ పని లేదు, ఈ మంత్ వచ్చిన పైసలన్నీ కూడా నెక్స్ట్ మంత్ పెట్టాల్సి వస్తుంది. అట్లా డీజిల్ రేటు కూడా విపరీతంగా పెరిగినాయి, ట్రాన్స్పోర్టేషన్ కూడా తగ్గిపోయింది, మొత్తం డౌన్ అయిపోయింది మార్కెట్ అంతా కూడా. లైన్లో తిప్పుకుంటా నేను బండి కొనుక్కుంటా దాని మీద ఆధారపడి ఉంటే మాత్రం అది సిచ్యువేషను. వెహికల్స్ కూడా మాకు తెలిసిన అన్న వాళ్ళకే అమ్మినాం అనమాట. మేము ఎట్లయితే చూసుకుంటున్నాం అట్లనే చూసుకుంటారు వాళ్ళు కూడా. మనకి ఎప్పుడన్నా అవసరం ఉన్నా కానీ మనం బండి దగ్గరికి వెళ్ళొచ్చు, వీడియో తీసుకోవచ్చు, మన జర్నీ కూడా చేసుకోవచ్చు, మన సొంత బండి లాగానే అనమాట. ఎట్లయితే ఇన్ని రోజులు ఎట్లుందో మన దగ్గర అట్లనే ఉంటుంది. అందుకని చెప్పేసి వాళ్ళకి అమ్మడం జరిగింది. అది కూడా నేను చాలా ఇష్టంతో నచ్చి చాలా ప్రేమగా చేయించుకున్న బండ్లను అయితే నాకు నచ్చినట్టుగా, అందుకని చెప్పేసి మనకు తెలిసిన వాళ్ళ దగ్గరలోకి అమ్మాలని చెప్పేసి టైం తీసుకొని మరి నేను 1 month 2 months time పట్టినా సరే నేను తొందరపడి అమ్మలేదు, తెలిసిన వాళ్ళకే ఇవ్వాలన్నట్టుగా అట్లా అన్న వాళ్ళకైతే అమ్మినాం. అది కూడా నేను బండ్లు దగ్గరికి వచ్చినప్పుడు చూపిస్తా. ఒక 100-200 కిలోమీటర్ దూరంలో ఉన్నాయన్నమాట. మన దగ్గరికి ఈ చుట్టుపక్కలకి వచ్చినప్పుడు ఆ బండ్ల దగ్గరికి కూడా వెళ్ళి చూపిస్తా, బండ్లతో కూడా వీడియోలు తీస్తా. ఓకేనా, ఇదే అనమాట అప్డేట్. ఇప్పుడు ఆటోనగర్కి అయితే వచ్చేసినాం. మళ్ళీ ఇక్కడ చూస్తారు కదా, ఇది వచ్చేసి లగ్నట్ రిమూవర్ అంటారు. మనకి టైర్లు పంచర్ అయినప్పుడు ఆ రాడ్ పెట్టి తొక్కాలంటే ఇబ్బంది అవుతుంది, నట్లు ఒక్కొక్కసారి రావు, చాలా టైట్ ఉంటాయి. అందుకని చాలా యూజ్ అవుతుంది. దీనికి పెట్టేసి మనకి తిప్పితే చాలా ఈజీగా నట్లు అయితే లూజ్ అవుతాయి అనమాట. అయితే ఇది ఏంటంటే మనకు ఊకనే ఇరిగిపోతుంది అనమాట. దీన్ని తిప్పనీకి ఇది బాగా ఇంపార్టెంట్. ఇది లేకపోతే ఈ మిషనే వేస్ట్ అసలు. అట్లా అని చెప్పేసి మేము ఇది చేయించినాం అనమాట. ఇది ఒక పానకి ఇది సైకిల్ పెడలు సైడ్ రబ్బర్ తీసేసి దీనికి వెల్డింగ్ చేపించి ఇట్లా చేయించుకున్నాం. ఇది వచ్చేసి బీడ్ది, దీంతో పాటు ఇది వస్తుంది, బీడ్ వస్తుంది. అయితే ఇది ఇరిగిపోయింది అనమాట. ఇది ఇరిగిపోయింది ఊకే మళ్ళీ మనకి ప్రతిసారి మిషన్ కొనుక్కోవాల్సి వస్తుంది. ఇది ఇరిగిపోతే ఏమవుతుంది, ఇది పనికిరాదు ఇక, మిషనే వేస్ట్ ఇక. అందుకని చెప్పేసి ఊకే ఇరిగినా సరే మనకు రెండు ఉన్నాయి ఇప్పుడు మిషన్లు. ఇది ఒకటి పాతది ఉంది, మళ్ళీ ఒకటి కొన్నాం. కొన్న తర్వాత అది కూడా ఇరిగిపోతే ఎట్లా మళ్ళీ బయటికి పోతాం, లాంగ్ ఎక్కడన్నా గుట్టలల్లో కొండలల్లో లోయలలో తిరుగుతుంటాం. అట్లాంటి సిచ్యువేషన్లల్లో నట్లు ఒక్కొక్కసారి రావు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఉన్నదో ముసలాయన తాత ఎక్కి తొక్కలేడు. అందుకని చెప్పేసి ఆలోచించి ఇట్లా చేయించినాం అనమాట. ఎవరైనా కావాలన్నా మిషన్ కొనుక్కున్నప్పుడు ఇట్లాంటిది ఇరిగింది అనుకో, ఇది చేపించుకోరి అయిపోతుంది. ఒక పాన తీసుకోరి, 28వ పాన ఇది, 27 28 పాన, 28 సైడ్ ఉంచుకోవాలి, ఇతర సైడ్ది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని సైకిల్ పెడలన్నా ఏదైనా ఒకటి మీకు నచ్చింది దీనికి వెల్డింగ్ చేయించుకుంటే అయిపోతుంది. ఇక ఎప్పటికీ ఇక ఫిక్స్డ్ ఉంటుంది. మనకి వెహికల్స్ గురించి చెప్పినా కదా, ఇప్పుడు మొత్తం మార్కెట్ అంతా కూడా డౌన్ ఉంది. కాకపోతే ఇసుకలో ఒకవేళ నడుపుకోవాలనుకుంటే బండ్లు తీసుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ ఇంటి దగ్గర ఉండి 4-5 మెయింటైన్ చేసుకునే వాళ్ళకి ఓకే బాగానే ఉంటుంది. కాకపోతే ఈ 16 టైర్ తీసుకుంటే మంచిగా మనకి దానికి 14 టైర్కి 16 టైర్కి 10,000 డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే టన్ 5 టన్నులు ఎక్స్ట్రా. ఆ 5,000 ఇప్పుడు డ్రైవర్ది వెళ్ళిపోతుంది, మనకి ఇప్పుడు టోల్ గేట్ల పైసలు వెళ్ళిపోతాయి, ఇంకో 2,000 మిగులుతాయి. అట్లా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా 16 టైర్లు తీసుకుంటారు. 14 టైర్లు ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ ఆలోచించుకొని మార్కెట్లలో వాళ్ళని లైన్ బండ్లు వాళ్ళు కొనుక్కోవాలనుకుంటే వాళ్ళకి అమ్మేసి 16 టైర్ తీసుకొని నడుపుకోవడం బెటర్. ఆ 14 టైర్ మీద పోయి వచ్చిన దానికి 16 టైర్ మీద పోయి వచ్చిన దానికి 10,000 డిఫరెన్స్ ఉందన్నమాట. 10,000 ప్రాఫిట్ అన్నట్టే. అందుకని చెప్పేసి ఆలోచించుకొని బండ్లు కొనుక్కోరి, కొనుక్కునేటోళ్ళు అయితే 16 టైర్ బెటర్ అని చెప్పేసి నా ఉద్దేశం అది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.